హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది నేను పెట్టిన పసుపు అండి. ఇది నేను పెట్టి ఇప్పటికి దగ్గర దగ్గర అంటే 8 నెలలు అవుతుందన్నమాట. అంటే మేలో పెట్టాను అనమాట. మే 25 తారీఖున ఈ పసుపు పెట్టాను. ఇది ఇప్పటికి 8 నెలలు అయిందనమాట కరెక్ట్గా. ఈ 8 నెలల్లో నేను ఏమేమి చేశాను, ఆ పసుపు కొమ్ములు ఎలా పెట్టాను, ఆ పెట్టిన ఎన్ని రోజులకు మనకు మొలకలు అనేది వస్తాయి, ఆ మొలకలు వచ్చినప్పటి నుంచి మనము ఈ మొక్కలకు ఏమేమి లిక్విడ్స్ చేయాలి, ఎలా పెంచాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇది ఎంత గ్రో బెడ్లో పెట్టానో చూపిస్తాను చూడండి. ఇది ఒకటే గ్రో బెడ్ అండి, పెద్దది. ఇది మనకు ఈ గ్రో బెడ్ చూడండి, ఇక్కడి నుంచి మనకు దగ్గర దగ్గర అంటే 10 ఫీట్లు ఉంటుందండి ఇది మొత్తము. చూడండి, అక్కడ దాకా మనకు 10 ఫీట్లు ఉందన్నమాట. ఈ పొడవు 10 ఫీట్లు ఉంది, ఈ వెడల్పు మనకు ఫీటున్నర ఉందన్నమాట, 1.5 ఫీట్ ఉంది. దీంట్లో పెట్టాను అనమాట. మొత్తం నేను దగ్గర దగ్గర అంటే ఒక 30 పసుపు కొమ్ముల వరకు పెట్టాను. హాఫ్ ఇంచు హాఫ్ ఫీట్కి ఒక పసుపు కొమ్ము పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఇది మొత్తం హార్వెస్టింగ్ చేయడానికి దగ్గర దగ్గర అంటే గంట గంటన్నర పడుతుంది కాబట్టి ఫస్ట్ మీకు ఒక్క పసుపు కొమ్ము పెట్టిన మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క ఒక్కటి తీసి మీకు చూపిస్తాను, ఎంత పసుపు వచ్చిందనేది మీకు ఐడియా ఉంటుంది. ఆ తర్వాత నేను ఇది మొత్తం హార్వెస్టింగ్ చేసుకుంటాను. ఫస్ట్ మీకు ఈ ఒక్క మొక్క అనేది చూపిస్తానండి. దీంతో ఏదైనా ఒక మొక్క తీసి అక్కడ మనకి ఎంత పసుపు వచ్చిందో చూపించిన తర్వాత ఎలా పెంచాలి, ఎలా పసుపు కొమ్ములు పెట్టుకోవాలి అనేది మీకు చాలా క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇది మొత్తం హార్వెస్టింగ్ మొత్తం వీడియో పెట్టాలంటే మీకు గంటన్నర అయింది, కానీ మీకు అంత ఓపిక ఎవరికి ఉండదు కాబట్టి మీరు అంత చూడలేరు. కాబట్టి నేను ఈ ఒక్క మొక్క ఉంది కదా, ఈ మొక్కకి ఎంత పసుపు వచ్చిందంటే కన్నా నేను మొత్తం 30 పసుపు కొమ్ములు పెట్టాను కదా, ఆ 30 కొమ్ములకి ఎంత వచ్చింది అనేది మనకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక్కటే ఈ మొక్క ఉంది కదండి, ఎన్ని పిలకలు అనమాట మనం పెట్టింది ఒక్కటే, ఆ ఒక్క పసుపు కొమ్ముకు ఇన్ని పిలకలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఆ మొక్క తీసినాం కదా, ఈ ప్లేసులనే మనము ఇది తీసి ఎంత వస్తుందో మీకు ఫస్ట్ నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఒకటే ఒక్క పసుపు కొమ్ము పెట్టాను అనమాట. ఇది మొత్తం చాలా పెట్టాను, 30 కొమ్ముల వరకు పెట్టాను. ఫస్ట్ ఇది ఒక్కటి చూద్దాం. ఎందుకంటే నేను ఇది ఎలాంటి బయట కొన్న లిక్విడ్స్ కానీ ఏ పౌడర్లు వాడలేదండి. పశువుల ఎరువు, మట్టి మాత్రమే. 50% పశువుల ఎరువు తీసుకున్నాను, 50% మట్టి తీసుకున్నాను అనమాట, అంతే. మిగతా లిక్విడ్స్ ఏవైతే నేను చొహాన్ క్యూ లిక్విడ్స్ ఉంటాయి కదా, ల్యాబ్ కానివ్వండి, OH అని కానివ్వండి, ప్లాంట్ పర్మనెంట్ జ్యూస్ కానివ్వండి, మెయిన్గా నీమ్ ఆయిల్. పసుపు పండించడానికి మనకు నీమ్ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ నీమ్ ఆయిల్ ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అనేది కూడా మీకు టోటల్గా వీడియో తయారు చేశాను. ఎందుకంటే ఈ ఒక్క వీడియో చూశారనుకోండి, మీరు పసుపు పండించాలంటే చాలా ఈజీగా పండించుకోవచ్చు. ఎలాంటి ఏ వీడియో కోసం మీరు పోవాల్సిన అవసరం లేదు. అలా నేను వీడియో అనేది రెడీ చేశాను. ఫస్ట్ ఈ ఒక్క మొక్కకు మనకు ఎంత పసుపు వచ్చిందో నేను చూపిస్తాను చూడండి.
ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మనం అవి ఇవి పండ్ల మొక్కలు ఇవి అవి పెట్టుకునే బదులు ఇలా మనకి ఏదైతే మెయిన్గా ఇంట్లోకి అవసరం వస్తుందో ఇలాంటి పసుపు ఏంటంటే ఇప్పుడు మొత్తం మ్యాక్సిమం కల్తీ వస్తుంది కదా, మొత్తం కలర్ వస్తుంది కాబట్టి మన ఇంట్లోకి సరిపోయేమైనా మీరు పండించుకున్నారనుకోండి, మంచి పసుపు అనేది మీరు ఇంట్లో వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపు మనం వాడడం వల్ల మనకు అన్ని రోగాలు అనేది మెయిన్ పోతాయండి. అలాంటి పసుపు మనం కల్తీది వాడినాం అనుకోండి, మనం లేని రోగాలు అనేది మళ్ళీ మనం తెచ్చుకున్నట్టే. అందుకని ఆర్గానిక్గా, అది కూడా మీరు బయట లిక్విడ్స్ వాడితే అది ఆర్గానిక్ కాదండి, న్యాచురల్గా మనం పసుపు అనేది పండించుకోవాలి. ఇప్పుడు నేను పండించుకునే పసుపు ఎలా ఉంటుందంటే చోహాన్కు పద్ధతిలో పండించుకుంటాను అనమాట. ఎలాంటి బయో లిక్విడ్స్ కానీ, బయో పెస్టిలైజర్స్ కానీ, ఆ పౌడర్లు కానీ ఏవి కూడా నేను వాడను. ఓన్లీ పశువుల ఎరువు, మట్టి మాత్రమే నేను వాడుకుంటాను. చోహాన్క్యూ లిక్విడ్స్ తోటే నేను ఏవైనా కూడా నా గార్డెన్లో ఏవైనా కూడా నేను స్టార్టింగ్ నుంచి ఆ చోహాన్క్యూ లిక్విడ్స్తోనే పండించుకుంటానండి. ఫస్ట్ ఈ పసుపు చూడండి ఎంత వచ్చిందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎందుకంటే నేను కూడా ఇంతవరకు చూడలేదండి, నేను కూడా ఫస్ట్ టైం ఇది ఓపెన్ చేస్తున్నాను. అందుకని ఈ ఒక్క మొక్కకు మనకు పసుపు వచ్చింది అనుకోండి, 1 కిలో వచ్చింది అనుకోండి, ఈ పసుపు మనకు మ్యాక్సిమం 30 ఉన్నాయి కదా, 30 అంటే మినిమం 20-25 కిలోలు మన పసుపు మనకు వస్తుంది. మనకు ఒక్క సంవత్సరం మనకు పసుపు సరిపోయేమైనా మనము పండించుకోవచ్చు. ఇది ఏంటంటే మనకు 10 ఫీట్ల పొడవు ఉంటుందండి గ్రో బెడ్, ఒక 1.5 ఫీటు వెడల్పు ఉంటుంది అనమాట. దాంతోనే మనం 10, 30 మొక్కలు అనేది మనం పెట్టుకోవచ్చు. 30 మొక్కలకు మనకు 30 కేజీలు వచ్చినా కూడా మనకు మొత్తం పసుపు మన ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. ఇదండి మనకు మెయిన్ ఏంటంటే మనం పెట్టిన కొమ్ము ఇదనమాట. ఇక్కడ తల్లి వేరుంది కదా, ఇదనమాట మెయిన్. అవన్నీ మనకు సైడ్లో వచ్చిన పిలకలు, ఇప్పుడు మనం తీసేటివన్నీ సైడ్లో వచ్చిన పిలకలు అనమాట.
పశువుల ఎరువు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పశువుల ఎరువు అనేది మీరు మంచిగా ఒక 50% పశువుల ఎరువు, 50% మట్టి కలుపుకుంటే మిగతా ఏవి కూడా అవసరం ఉండదండి. చూడండి, మనకు ఒక మొక్క నుంచి ఇంత పసుపు వచ్చిందనమాట. ఇది మీకు మంచిగా నేను క్లీన్ చేసి వాటర్లో క్లీన్ చేసి అప్పుడు మీకు చూపిస్తాను చూడండి. పసుపు చూడండి, మొత్తం కిలో వరకు వచ్చింది పసుపు. మ్యాక్సిమం నేను అనుకుంటున్నా కిలో అని, కిలో కంటే ఎక్కువే ఉండొచ్చు. చూడండి, ఒకే ఒక్క మొక్కకు మనకు ఇంత పసుపు వచ్చిందనమాట. ఈ పసుపు చూడండి ఎంత క్వాలిటీ ఉంటుందో. ఎందుకంటే మనం పెంచుకున్న దానికి బయట తెచ్చుకున్న దానికి వేరే తేడా ఉంటుందండి. ఎందుకంటే అవి మనం బయట ఎరువులు అవి ఇవన్నీ కెమికల్ ఎరువులు వాడతారు కదా, ఇది మనం ఆర్గానిక్గా తయారు చేసుకున్నది. మంచి స్మెల్ ఉంటుంది పసుపు, మన కలర్ కూడా మంచి కలర్ ఉంటుందండి. ఇది మనకు వచ్చిన పసుపు అన్నమాట, ఒక్క మొక్కకు వచ్చిన పసుపు ఇది. ఇంకా చాలా ఉన్నది. ఇదేంటంటే మనకు హాఫ్ ఫీట్ కోటి హాఫ్ ఫీట్ కోటి వేసినాం కదా, ఇంకా చాలా ఉంది. మీకు అది కూడా కొంచెం లైట్గా చూపించా చూడండి. మీకు హాఫ్ ఫీట్ హాఫ్ ఫీట్ ఉన్న పసుపు ఎంత వచ్చింది మన పైన మీకు తీసి చూపిస్తాను తర్వాత. ఎందుకంటే ఇది మొత్తం అంతా తీసి హార్వెస్టింగ్ చేయలేము అనమాట. చేసి అంత వీడియో మనం అప్లోడ్ చేయలేము. అందుకని మీకు కాలి చూపిస్తున్నాను మనకి ఎంత పసుపు వచ్చింది అనేది. మళ్ళీ ఫైనల్గా మీకు మొత్తం అంత హార్వెస్టింగ్ చేసిన తర్వాత చూపిస్తాను ఎంత మనకు ఈ గ్రోబెడ్లో 30 మొక్కలకు ఎంత పసుపు వచ్చింది అనేది, ఎన్ని కిలోలు వచ్చిందో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకు హాఫ్ ఫీట్ హాఫ్ ఫీట్ వరకే మనం పెట్టాం, అయినా కూడా మనకు ఎంత పసుపు వచ్చిందో చూడండి. ఇంకోటి, ఆ చిన్న చిన్న టబ్బులలో పెట్టుకుంటే మీకు ఎక్కువ పసుపు రాదు. కొద్దిగా టబ్ అనేది లోతు ఎక్కువ ఉండాలి. ఇదేంటంటే దగ్గర దగ్గర అంటే 1.5 ఫీట్ హైట్ కూడా ఉంటుందండి ఇది గ్రోబెడ్. చూడండి, మనకి ఇది ఆ మధ్యకు మధ్యకు చూడండి ఒక హాఫ్ ఫీటే గ్యాప్ ఉంది. ఇదేంటంటే మనం ఇట్లా తీసినాం అనుకోండి ఇరిగిపోతుంది పసుపు, అందుకని మనము అది మెల్లగా తీయాలన్నమాట. ఎందుకంటే గ్రోబెడ్ కూడా మొత్తం ఇది పోయిందండి. ఇది నేను తయారు చేసింది. ఇది కూడా నేను గ్రోబెడ్ మొత్తం తీసేస్తున్నా. అది మొత్తం అనేది ఇరిగిపోయింది అనమాట. అది యాక్చువల్గా నేను ఇది డోర్ మ్యాట్ తోటి తయారు చేసిన కదా, మన గేట్ దాంతో. ఇది తయారు చేసి దగ్గర దగ్గర అంటే 3 సంవత్సరాలు అవుతుందండి గ్రో బెడ్. అది కూడా వీడియో పెట్టాను చూడండి. మీకు గ్రో బెడ్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టాను, లింక్ కూడా పెడతా చూడండి. పీవీసీ పైపులతో చేశాను నేను.
చూడండి, మొత్తం హాఫ్ ఫీట్ కోటి హాఫ్ ఫీట్ కోటి ఉంటుంది మీకు మొత్తం. చూడండి, మొత్తం దగ్గర దగ్గర అక్కడక్కడ ఉంది. మొత్తం ఎంత పసుపు ఉందో చూడండి. ఇదండి. ఇప్పుడు ఈ కొంచెంలో మనకు అంత పసుపు ఉంది కదా, మొత్తం గ్రోబెడ్ అంతా తెచ్చి మనకు ఎంత పసుపు వస్తుందో మీకు చూపిస్తాను. అలాగే ఈ పసుపు మనము కొమ్ములు పెట్టినప్పటి నుంచి ఈ 8 నెలలు ఏమేమి చేయాలనేది కూడా మీకు వీడియో పెడతాను చూడండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇది ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కదా, లెంత్ ఎక్కువ అయితే మనకు ఎవరికి వీడియో రీచ్ కాదనమాట. ఎందుకంటే వాచ్ టైం తగ్గింది అనుకోండి, వీడియో రీచ్ కాదు. అందుకని నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి.